2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
MBBS చివరి సంవత్సరం, ఇంకొన్ని రోజుల్లో పట్టా పుచ్చుకొని తెల్లకోటు వేసుకుని వైద్యురాలిగా సమాజంలోకి రావాల్సిన యువతి రోడ్డు ప్రమాదానికి గురైంది. కన్న తండ్రి కళ్ల ముందే అతి వేగానికి ఛిద్రమైపోయింది. హయత్నగర్లో జరిగిన ఈ హృదయ విదారక ఘటన అక్కడ ఉన్న ఎవరైతే ప్రత్యక్ష సాక్షులు ఉన్నారో ఈ ఘటన జరిగినప్పుడు అక్కడ రోడ్ల మీద ఉన్నవాళ్ళు, స్థానికులు అందరూ కూడా షాక్ అయిపోయారు. అంత దారుణంగా యాక్సిడెంట్ జరిగింది. ఆర్టీసీ కాలనీ వద్ద తండ్రి కూతుళ్ళు ఇద్దరూ కలిసి రోడ్డు దాటుతుండగా మృత్యువు కారు రూపంలో అతి వేగంగా దూసుకొచ్చి ఢీకొట్టేసింది. క్షణాల్లో జరిగిపోయింది ప్రమాదం. ఒక కుటుంబంలో తీరని విషాదం, అంతులేని చీకటిని నింపింది. అమ్మాయిని మీరు స్క్రీన్ మీద కూడా చూస్తున్నారు. ఆ యువతి పేరు ఐశ్వర్య. MBBS final year చదువుతోంది. ఎన్నో కలలు, ఎన్నో ఆశలు, డాక్టర్ అయి పేదలకు సేవ చేయాలన్నటువంటి ఆ తపన ఐశ్వర్యలో ఉంది. కానీ విధి వక్రీకరించి రోడ్డు ప్రమాదంలో తనువు చాలించిన పరిస్థితుంది. పేదలకి సేవ చేసి మంచి పేరు తెచ్చుకోవాలన్నటువంటి ఆ యువ డాక్టర్ ఈ విధంగా చనిపోవటం అనేది చాలా బాధ కలిగిస్తుంది ఆ కుటుంబంలో. తీవ్రంగా గాయపడిన ఆమెని ఆసుపత్రికి తరలించేలోపే ఆమె ప్రాణాలు కోల్పోయింది. స్టెథస్కోప్ మెడలో వేసుకోవాల్సినటువంటి ఆ అమ్మాయి ఇప్పుడు ఉస్మానియా మార్చురీలో విగత జీవిగా పడి ఉండటం చూసి వాళ్ళ కుటుంబ సభ్యులు, ఇతర బంధువులు కన్నీళ్లు పెట్టుకుని రోదిస్తూ ఉన్నారు. ఈ ప్రమాదంలో తండ్రికి కూడా గాయాలయ్యాయి. రక్తమోడుతున్నా సరే తన నొప్పిని పక్కన పెట్టి బిడ్డ ఏమైందో అని చెప్పి రోడ్డు మీద పడిపోయినటువంటి ఆ తండ్రి ఆ సమయంలో పడ్డ బాధ, ఆవేదన వర్ణనాతీతం. అది చూసిన వాళ్ళు కన్నీళ్లు పెట్టుకున్నారు. మొత్తం కారు వేగంగా ఢీ కొట్టేసరికి ఆమె తీవ్ర గాయాలతో పడిపోయింది కూతురు, తండ్రి కూడా గాయాలతో పడిపోయి ఉన్నారు. ఆ కూతురిని తను రక్తం కారిపోతున్నా, తన తీవ్ర గాయాలతో ఉన్నా సరే నా బిడ్డ ఏది, నా బిడ్డ ఎక్కడ పడిపోయిందని చెప్పి అతను చూసి అతను ఐశ్వర్య ఐశ్వర్య అని చెప్పి ఆ క్షణంలో అరుస్తుంటే నిజంగా ఆ ప్రమాదం జరిగినటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మిగతా వాహనదారులు, స్థానికులు చాలా అంటే చాలా బాధపడిపోయారు, కన్నీళ్ళు పెట్టుకున్నారు. తన కన్న కూతురు కోసం ఆ తండ్రి రోడ్డు మీద గాయాలతో ఆ విధంగా ఆర్తనాదాలు చేస్తుంటే చాలా బాధ కలిగించే సన్నివేశం అది. సో వెంటనే అక్కడ ఉన్నటువంటి స్థానికులు కొంతమంది ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆసుపత్రికి తీసుకెళ్తున్న క్రమంలోనే ఐశ్వర్య చనిపోయింది. తండ్రి ఇంకా తీవ్ర గాయాలతో ఆయన కూడా పరిస్థితి విషమంగా ఉంది, ఆసుపత్రిలో చికిత్స పొందుతా ఉన్నాడు. రేపు స్పృహలోకి ఒకవేళ వస్తే తన కళ్ళ ముందే తన కూతురు శాశ్వతంగా దూరమైందని తెలిస్తే ఆ తండ్రి గుండె తట్టుకోగలదా? ఆ తండ్రి ఎంత బాధపడి ఉంటాడు, ఎంత బాధపడతాడు చూడండి.
ఒక డాక్టర్ని కోల్పోవటం అంటే ఒక మనిషిని కోల్పోవటం మాత్రమే కాదు, భవిష్యత్తులో ఆమె చేతుల మీదుగా ప్రాణాలు దక్కించుకోవాల్సినటువంటి ఎందరో రోగులు ఆశలు ఆవిరైపోవటమే కదా. ఆమె పాపం ఎన్నో కలలు కనుంటుంది తన జీవితం గురించి. నేను డాక్టర్ అయిపోయిన తర్వాత అలా చేస్తాను, పేదలకి ఇలా చేస్తాను, ఎంతో గొప్ప సేవ చేస్తానని చెప్పి తన కుటుంబంతో ఎన్నో సందర్భాల్లో చెప్పుంటుంది కదా. కానీ ఒక్క క్షణం జీవితం తల్లకిందులైపోయింది. ఒక్క క్షణం చాలు మొత్తం జీవితం మొత్తం కూడా చీకటవటానికి. సో డెఫినెట్గా ఆ తండ్రి చాలా బాధ వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఆసుపత్రిలో అతను కూడా తీవ్ర గాయాలతో చికిత్స పొందుతూ ఉన్నాడు. కానీ ఇతర కుటుంబ సభ్యులు ఈ వార్త తెలిసిన వెంటనే చాలా అంటే చాలా తీవ్ర బాధపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. MBBS చివరి సంవత్సరం, ఇంకొన్ని రోజుల్లో పట్టా పుచ్చుకొని తెల్లకోటు వేసుకుని వైద్యురాలిగా సమాజంలోకి రావాల్సిన యువతి రోడ్డు ప్రమాదానికి గురైంది. కన్న తండ్రి కళ్ల ముందే అతి వేగానికి ఛిద్రమైపోయింది. హయత్నగర్లో జరిగిన ఈ హృదయ విదారక ఘటన అక్కడ ఉన్న ఎవరైతే ప్రత్యక్ష సాక్షులు ఉన్నారో ఈ ఘటన జరిగినప్పుడు అక్కడ రోడ్ల మీద ఉన్నవాళ్ళు స్థానికులు అందరూ కూడా షాక్ అయిపోయారు. అంత దారుణంగా యాక్సిడెంట్ జరిగింది. ఆర్టీసీ కాలనీ వద్ద తండ్రి కూతుళ్ళు ఇద్దరూ కలిసి రోడ్డు దాటుతుండగా మృత్యువు కారు రూపంలో అతి వేగంగా దూసుకొచ్చి ఢీకొట్టేసింది. క్షణాల్లో జరిగిపోయింది ప్రమాదం. ఒక కుటుంబంలో తీరని విషాదం, అంతులేని చీకటిని నింపింది. అమ్మాయిని మీరు స్క్రీన్ మీద కూడా చూస్తున్నారు. ఆ యువతి పేరు ఐశ్వర్య. MBBS final year చదువుతోంది. ఎన్నో కలలు, ఎన్నో ఆశలు, డాక్టర్ అయి పేదలకు సేవ చేయాలన్నటువంటి ఆ తపన ఐశ్వర్యలో ఉంది. కానీ విధి వక్రీకరించి రోడ్డు ప్రమాదంలో తనువు చాలించిన పరిస్థితుంది. పేదలకి సేవ చేసి మంచి పేరు తెచ్చుకోవాలన్నటువంటి ఆ యువ డాక్టర్ ఈ విధంగా చనిపోవటం అనేది చాలా బాధ కలిగిస్తుంది ఆ కుటుంబంలో. తీవ్రంగా గాయపడిన ఆమెని ఆసుపత్రికి తరలించేలోపే ఆమె ప్రాణాలు కోల్పోయింది. స్టెథస్కోప్ మెడలో వేసుకోవాల్సినటువంటి ఆ అమ్మాయి ఇప్పుడు ఉస్మానియా మార్చురీలో విగత జీవిగా పడి ఉండటం చూసి వాళ్ళ కుటుంబ సభ్యులు, ఇతర బంధువులు కన్నీళ్లు పెట్టుకుని రోధిస్తూ ఉన్నారు. ఈ ప్రమాదంలో తండ్రికి కూడా గాయాలయ్యాయి.
రక్తమోడుతున్నా సరే తన నొప్పిని పక్కన పెట్టి బిడ్డ ఏమైందో అని చెప్పి రోడ్డు మీద పడిపోయినటువంటి ఆ తండ్రి ఆ సమయంలో పడ్డ బాధ, ఆవేదన వర్ణనాతీతం. అది చూసిన వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకున్నారు. మొత్తం కారు వేగంగా ఢీ కొట్టేసరికి ఆమె తీవ్ర గాయాలతో పడిపోయింది కూతురు. తండ్రి కూడా గాయాలతో పడిపోయి ఉన్నాడు. ఆ కూతురిని తను రక్తం కారిపోతున్నా, తన తీవ్ర గాయాలతో ఉన్నా సరే నా బిడ్డ ఏది, నా బిడ్డ ఎక్కడ పడిపోయిందని చెప్పి అతను చూసి అతను ఐశ్వర్య ఐశ్వర్య అని చెప్పి ఆ క్షణంలో అరుస్తుంటే నిజంగా ఆ ప్రమాదం జరిగినటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మిగతా వాహనదారులు, స్థానికులు చాలా అంటే చాలా బాధపడిపోయారు, కన్నీళ్ళు పెట్టుకున్నారు. తన కన్న కూతురు కోసం ఆ తండ్రి రోడ్డు మీద గాయాలతో ఆ విధంగా ఆర్తనాదాలు చేస్తుంటే చాలా బాధ కలిగించే సన్నివేశం అది. సో వెంటనే అక్కడ ఉన్నటువంటి స్థానికులు కొంతమంది ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆసుపత్రికి తీసుకెళ్తున్న క్రమంలోనే ఐశ్వర్య చనిపోయింది. తండ్రి ఇంకా తీవ్ర గాయాలతో ఆయన కూడా పరిస్థితి విషమంగా ఉంది, ఆసుపత్రిలో చికిత్స పొందుతా ఉన్నాడు. రేపు స్పృహలోకి ఒకవేళ వస్తే తన కళ్ళ ముందే తన కూతురు శాశ్వతంగా దూరమైందని తెలిస్తే ఆ తండ్రి గుండె తట్టుకోగలదా? ఆ తండ్రి ఎంత బాధపడి ఉంటాడు, ఎంత బాధపడతాడు చూడండి. ఒక డాక్టర్ని కోల్పోవటం అంటే ఒక మనిషిని కోల్పోవటం మాత్రమే కాదు, భవిష్యత్తులో ఆమె చేతుల మీదుగా ప్రాణాలు దక్కించుకోవాల్సినటువంటి ఎందరో రోగులు ఆశలు ఆవిరైపోవటమే కదా. ఆమె పాపం ఎన్నో కలలు కనుంటుంది తన జీవితం గురించి. నేను డాక్టర్ అయిపోయిన తర్వాత అలా చేస్తాను, పేదలకు ఇలా చేస్తాను, ఎంతో గొప్ప సేవ చేస్తానని చెప్పి తన కుటుంబంతో ఎన్నో సందర్భాల్లో చెప్పుంటుంది కదా. కానీ ఒక్క క్షణం జీవితం తల్లకిందులైపోయింది. ఒక్క క్షణం చాలు మొత్తం జీవితం మొత్తం కూడా చీకటవటానికి. సో డెఫినెట్గా ఆ తండ్రి చాలా బాధ వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఆసుపత్రిలో అతను కూడా తీవ్ర గాయాలతో చికిత్స పొందుతూ ఉన్నాడు. కానీ ఇతర కుటుంబ సభ్యులు ఈ వార్త తెలిసిన వెంటనే చాలా అంటే చాలా తీవ్ర బాధపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.